హైవే దగ్గర ఒక అన్ఐడెంటిఫైడ్ ఫీమేల్ డెడ్ బాడీ దొరకడం జరిగిందండి. అదొక హాఫ్ కట్ డెడ్ బాడీ. దాన్ని వచ్చి వెరిఫికేషన్స్ అయితే యాజ్ ఆఫ్ now చేస్తున్నాం. మోస్ట్లీ మేము అనుకోవటం ఏంటంటే అది it did not happen here, ఎక్కడో జరిగింది. బాడీని తీసుకొచ్చి ఇక్కడ డంప్ చేసి వెళ్ళిపోవటం జరిగింది. అండ్ ఇది మోల్ ఏదైతే ఉందో అమ్మాయికి తొడ మీద, కుడి తొడ పైన ఒక బ్లాక్ కలర్ మోల్ ఉంది. అండ్ కుడి చేతి పైన ఒక టాటూ ఉంది. సో ఎవరైనా రిలేటివ్స్ ఆర్ ఎనీ వన్ ఈ అమ్మాయి మిస్సింగ్ ఉన్నట్టయితే, మ్యారీడ్ ఉమెన్, కాళ్ళకి మెట్టలు కూడా ఉన్నాయి. సో ఎవరైనా మిస్సింగ్ కంప్లైంట్స్ ఉంటే దయచేసి ఎస్హెచ్ఓ కశింకోట కానీ, ఎస్డిపిఓ అనకాపల్లి కానీ, DSP Anakapalli or CI Kasimkota or SP అనకాపల్లిని contact చేయవలసిందిగా కోరుకుంటున్నాం. Age around 35 to 40 years ఉంటుంది లేడీ. మేము ఇన్వెస్టిగేషన్ అయితే చేస్తున్నాం.
సంఘటన ఎప్పుడు జరిగిందొచ్చు?
Around 6 to 8 hours back అయ్యి ఉంటుంది.
6 to 8 hours.